ఈరోజు నేను ఒక విషయం చెప్పాలనేసి మీ ముందుకు వస్తున్నానండి. ఇది నా ప్రాబ్లము, చాలామంది ప్రాబ్లం కూడా అండి. ఎందుకంటే నేను లేరని నేను ఫీల్ అవుతున్నానండి. నేను ఒక్కోసారి ఏం ఫీల్ అవుతానంటే, అయ్యో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, ఇంకెన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలి, ఇంకెన్ని సంవత్సరాలు ఎదురు చూడాలి అనేసి నేనే అనుకుంటా, నేనే బాధపడుతూ ఉంటానండి. కానీ నాలాంటి వాళ్ళు పాపం చాలామంది బాధపడుతున్నారు, చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇది ఎవరి చేతుల్లో లేరండి, మన చేతుల్లో. ఏదైతే మగవారు కొంతమందిని తిడతారు, పక్కనోళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, మన చుట్టాలు, వీళ్ళందరూ కూడా అనేవాళ్ళు ఒక్కసారి వెనక తిరిగి ఆలోచిస్తే వాళ్ళు తిరిగి ఎదుటి వాళ్ళని అనరండి. ఎందుకంటే ఎవరు పెట్టింది కాదు అది, అది దేవుడు పెట్టింది. దేవుడు పెట్టిన దానికి ఎవరు ఏం చేయలేరండి. నాకు కొంచెం నోరు బాగాలేదన్నమాట. కాకపోతే ఏంటంటే నాకు చెప్పాలని మాత్రం చాలా ఆశ ఉంది, అయినప్పటికీ నేను వచ్చి అయితే మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇది ఆడవారి తప్పు కాదు, మగవారి తప్పు కాదండి. కొంతమంది ఎంత ప్రయత్నం చేసినా, కొంతమంది ఎన్ని చేసినా కానీ ఫలితం రాదు. కానీ ఆ ఫలితం రాలేక వాళ్ళు బాధపడుతుంటే పక్క వాళ్ళ మాటలు, చూటిపోటు మాటలని ఎన్నంటే ఇంకా అసలు వాళ్ళు కృంగిపోతారండి. అది కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోరండి. ఎందుకంటే ఉన్న వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, లేని వాళ్ళంకా చూసి నవ్వుతారు. కానీ వాళ్ళు ఒకసారి గమనించాలి, ఎందుకంటే అది మనుషులు పెట్టింది కాదండి, మనం సృష్టించిన భగవంతుడు పెట్టింది అనమాట అది. సో భగవంతుడు పెట్టిన దానికి ఎవరేం చేయలేరండి. ఇంతకు నేనేం చెప్పాలి అని అనుకుంటున్నానంటే, పిల్లలు లేని వాళ్ళ కోసం నేను కొన్ని వీడియోస్ పెట్టానండి. అంటే మాకు కూడా లేరనమాట. నేను లేకుండా ఉన్న వారి కోసం నేను కొన్ని వీడియోస్ అయితే నేను వెళ్ళి పెట్టాను. దాని కింద కామెంట్స్ చాలా బాగా వస్తున్నాయండి, ఎక్కువ మంది చూస్తున్నారనమాట. అందువలన ఈ వీడియో కూడా కొంతమందికి ఉపయోగపడుద్ది. ఈ వీడియో వలన కూడా ఎవరైనా అట్లీస్ట్ ఒక్కరు వెళ్ళి వాళ్ళకి మంచి సక్సెస్ వస్తే హ్యాపీయే కదండి. ఎందుకంటే ఎవరైనా ఒక్కరు నా వీడియో చూసి వెళ్ళి అది తాగి వాళ్ళకి సక్సెస్ వస్తే నాకు హ్యాపీగా ఉండిద్దండి. ఎందుకంటే నేను చేసినవి వీడియోస్ ద్వారా చెప్తే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. నేను పిల్లల కోసం నేను చాలా టెంపుల్స్కి వెళ్ళామండి మేము, చాలా చాలా అన్నమాట. ఎక్కడి నుంచి అంటే చెన్నై నుంచి మొదలు పెట్టామండి మేము. గర్భరక్షాంబిక దేవస్థానానికి చెన్నై వెళ్ళాము, అక్కడ నుంచి అన్నవరం వెళ్ళాము, అక్కడ నుంచి మళ్ళీ మన చాగంటి గారు చెప్పిన దానికోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి టెంపుల్కి వెళ్ళాము. ఆఖరికి గూగుల్లో ఎక్కడ సెర్చ్ చేసినా కానీ మనకు కనిపించేది ట్విన్స్ బావండి. ఈ నా వీడియో వచ్చేసి ఈరోజు ట్విన్స్ బావి గురించి మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మేము ఆ బావి దగ్గరికి వెళ్ళటము జరిగింది, ఆ బావిలో నీళ్లు తాగటము జరిగింది. అలానే ఆ నీళ్లుని మేము హైదరాబాద్ తెప్పించుకొని కొన్ని రోజులు నీళ్లు తాగటం కూడా జరిగిందండి. సో మాకు సక్సెస్ వచ్చింది రాలేదు అనేసి కూడా నేను చెప్తానండి. మేమైతే ఫస్ట్ ఎందుకంటే ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళకి అక్కడికి వెళ్తే జరిగిద్ది, ఇక్కడికి వెళ్తే జరిగిద్ది అని చాలామంది ఆశ ఉండిద్దండి. అంటే ఎక్కడ ఏమి ఉందో, ఎక్కడ వెళ్తే ఏది మనకు కరుణిస్తాడో దేవుడు అన్నంత ఆశ అయితే చాలా మందికి ఉంది. సో నేను చాలా చోట్ల చేశాను, ఫాస్టింగ్లు చేశాను, అలానే టెంపుల్స్ తిరిగాము, చాలా రోజులు ఫాస్టింగ్లు చేసుకున్నాను, చాలా చేసామండి. అవి ఇవి ఇవి అవి కాదండి, చెప్పుకుంటే చాలా చేసామండి. నేనే కాదండి, ప్రతి ఒక్క ఆడవారు కూడా పాపం వాళ్ళకి చెప్పినవి చేస్తారు. ఎవరన్నా ఇలా చెయ్యండి సక్సెస్ వచ్చింది అంటే చేస్తారు, ఎవరన్నా ఇలా ఫాలో అవ్వండి అంటే ఫాలో అవుతారు. బాధలు బాధలు కాదండి, ఎందుకంటే అది దేవుడు పెట్టింది, మనుషులు ఎవ్వరు చేయలేరండి. దాని వలన పాపం ఈ పిల్లలు లేని వాళ్ళు ట్రీట్మెంట్లు చేయించుకొని వాళ్ళ ఒళ్ళంతా హోనం చేసుకొని ఆ ట్రీట్మెంట్లో సక్సెస్ రాక ఆ మందులన్నీ వేసుకొని లేడీస్కి ఉన్న ప్రాబ్లం కాకుండా ఇంకా అనేకమైన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. సో వాళ్ళలో నాకు అలా నేను ట్రీట్మెంట్లు వాడి చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయండి. తిరగని టెంపుల్ లేదు, తిరగని ఇది లేదు. మళ్ళీ మేము ఎక్కడికంటే మనకి రేపల్లి దగ్గర ఉండేది కదండి, అది ఏ ఊరంటే మోపిదేవి వెళ్ళాము, చాలా వెళ్ళామండి మేము. సో ఇప్పుడు కూడా మాకు ఏమీ లేదండి, అన్నీ తిరిగాము, ట్రీట్మెంట్లు అయిపోయినాయి, చాలా అయిపోయినాయి అన్నమాట. చాలా ల్యాక్స్లో ట్రీట్మెంట్ ఉండిద్దండి ఇది. ఇప్పుడు ఒక దందా కూడా నడుస్తుంది అదంతా కూడా. సో ఎందుకు నేను ఈ వీడియోలో ఏం చెప్పాలనుకున్నానంటే, మేము వెళ్ళింది ఏంటంటే మాకు రాలేదని వేరే వాళ్ళకి రాదు అని అంటలేదండి. ఎవరికి ఎక్కడ ఏది అదృష్టం ఉందో. సో మీలో ఎవరైనా నా వీడియో చూసి అక్కడికి వెళ్ళి మీకు సక్సెస్ వస్తే చాలా హ్యాపీ కదండి. సో అందుకని నేను ఈ వీడియో చేస్తున్నానండి. దొడ్డిగుంట గ్రామం అండి ఇది. మీకు ఫోన్ నెంబర్ కావాలంటే ఆ వాటర్ కావాలనుకున్న వాళ్ళు ఆయనకు కాల్ చేస్తే ఆ వాటర్ పంపిస్తారండి. మేము హైదరాబాద్ తెప్పించుకున్నాము. అంటే మేము ఏంటంటే మేము ఎలా వెళ్ళామంటే అన్నవరం వెళ్ళి, అన్నవరం నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అలా వెళ్ళి అన్నవరం వెళ్ళేసి అక్కడ నుంచి దొడ్డిగుంట గ్రామం వెళ్ళామండి. ఇదంతా కూడా కాకినాడ జిల్లా అనమాట. ఈ మూడు మేము 2 రోజులు 3 రోజులు పట్టింది అనమాట. అన్నవరం దగ్గర నుంచి మనకి చాలా దగ్గరండి ఇవన్నీ కూడా.
అన్నవరం నుంచి మేము ఫస్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామండి. కాకినాడ జిల్లా అల్లవెల్లి గొల్లపూడి మండలము మల్లవరము అక్కడికి వెళ్ళాము. ఆ వీడియో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి, మంచి వ్యూస్ కూడా వస్తున్నాయి. అక్కడ నుంచి మేము ఆ రోజు నైట్ ఉన్నాము, ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకున్నాము, అభిషేకం అంతా అయిపోయింది. అక్కడ నుంచి మేము ఈ దొడ్డిగుంట గ్రామం అనే దానికి వెళ్ళామండి. ఇది వచ్చేసి ఈస్ట్ గోదావరిలో ఉండిద్దండి. మనకి నెట్లో అవైలబుల్ ఉండిద్ది, గూగుల్ మ్యాప్ కూడా పెట్టుకోవచ్చు. మనకి ట్విన్స్ బావి అని కొడితే దొడ్డిగుంట గ్రామము చక్కగా కనిపించిద్దండి. అక్కడ నుంచి మేము గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ రోడ్లు అసలు బాగోవండి, ఎందుకంటే చాలా చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట రోడ్లు. అయినప్పటికీ మేము వెళ్ళామండి. అక్కడ నుంచి టైం నాకు గుర్తులేదు, కానీ మేము అడిగి అడిగి మనుషులు అడిగి అడిగి, అంటే గూగుల్ మ్యాప్ పెట్టుకున్నా కానీ కొంత మాకు తెలియలేదు. అవన్నీ కూడా చాలా పల్లెటూర్లు అండి. ఎందుకంటే మనకి సిటీలో అయితే క్లియర్గా రూట్లు చూపిస్తాయి కదా, అంటే పల్లెటూరులో కూడా చూపిస్తాయి. మరి చాలా ఇది ఉందండి. ఎవరైనా మీరు వెళ్ళుంటే మీరు చెప్పండి. చెట్లు ఇట్లు చాలా భయం భయంగా కూడా ఉండిద్దండి. చీకట్లు అయితే అసలు వెళ్ళలేము. మరి మేము వెళ్ళిన రూట్లు అయితే బస్సు రూట్ లేదు, వేరే రూట్ ఉందంట. సో మేము వెళ్ళిందంతా చెట్లు, అంతా చుట్టుపక్కల మనుషులు గినుషులు ఏం లేరండి అక్కడ, పొలాలు అనమాట అన్నీ. అలా వెళ్ళామండి. వెళ్తే బావి దగ్గరికి ఊళ్ళో వెళ్ళగానే మేము అక్కడ కొంచెం రూట్ మిస్ అయ్యామన్నమాట, వాళ్ళు చెప్పారు. సో వెళ్ళినప్పుడు మనకి చక్కగా ప్రశాంతంగా ఉండిద్దండి బావి, చాలల్లో ఉండిద్ది అనమాట. ఇటు పక్క చెరువు ఉండిద్ది. సో అక్కడ మనకు రాశారనమాట ట్విన్స్ బావి అని. మేము ఆ బావి దగ్గరికి వెళ్ళాము. ఆ బావి దగ్గరికి వెళ్ళి బావిలో నీళ్లు తీసుకున్నామండి. బావిలో నీళ్లు తాగాము. అక్కడ సంతానలక్ష్మి చిన్న మందిరం అయితే ఉంటుందండి. అంటే చిన్న సంతానలక్ష్మి అమ్మవారు ఉండి చిన్నది ఉంటుందన్నమాట. అక్కడ అన్ని ముడుపులు అవన్నీ కడతారు. మేము కూడా కట్టాము. అమ్మవారికి అయితే మొక్కున్నాము. అక్కడ ఏంటంటే చాలా చుట్టుపక్కల గ్రామాలు బాగా ఫేమస్ అంటండి. ఎందుకంటే ఆ ఊర్లోనే 120 మందికో ఏమో కమల పిల్లలు పుట్టారంట. నాది ఫస్ట్లోనే ఉండిద్దండి ఆ వీడియో, మీరు కావాలంటే చూసుకోవచ్చు. అక్కడ ఒక ఆయన వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ కూతురికి పుట్టారంట, కొడుకో కూతురుకో పుట్టారండి. ఫస్ట్లోనే ఉండిద్ది. నా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ఆ వీడియో ఫస్ట్లోనే ఉండిద్ది. ఆయనే చెప్పారనమాట. ఎందుకంటే అక్కడ బావి ఏంటంటే ఒక గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి ఫస్ట్ ట్విన్స్ పుట్టారంట ఆ ఊర్లో, కాబట్టి ఆ నీళ్లు తెచ్చుకొని తాగుతారు. చాలా మంది కూడా అలా కమల పిల్లలు పుట్టారని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాటర్ తీసుకెళ్తారండి. మనకి దూరం ఉన్న వాళ్ళకి అక్కడ ఒక ఆయన ఉంటారనమాట, వాటర్ క్యాన్లు పట్టుకొని. ఆయన మనకి అడ్రస్ అవన్నీ చేస్తే మనకి కొరియర్ కూడా చేస్తారండి. అలా మేము అక్కడ నుంచి కొన్ని వాటర్ అక్కడ మనకు కావాలంటే ఒక 3-4 రోజులు సరిపడా క్యాన్లు కూడా ఇస్తాడు మనకి. అక్కడైతే మనము ఎవరికి పే చేయని అవసరం లేదండి, అక్కడికి వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు. కాకపోతే మనకు ఊర్లు పంపించాలంటే ఆయన ఉంటారనమాట, ఎప్పుడు అక్కడ అవైలబుల్ ఉంటారు. ఆయన ఫోన్ నెంబర్ కూడా అక్కడే ఉండిద్దండి. మీకు ఎవరికైనా ఫోన్ నెంబర్ కావాలని చెప్పండి, నేను మా హస్బెండ్ని అడిగి నెక్స్ట్ వీడియోలో చెప్తానమాట. లేదా కామెంట్స్లో చెప్పినా కానీ నేను పిన్ చేస్తాను కామెంట్స్లో. అయితే అంటే ఆయన అందరికీ పంపిస్తారండి. అక్కడ నుంచి మేము వాటర్ తాగి కొంతసేపు ఉండి ఆ ఊరోళ్ళతో కొంత మాట్లాడి మేమైతే కొన్ని నీళ్ళు తీసుకొని వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత మామూలుగా అయితే మేము రిటర్న్ వచ్చేసాము. వచ్చేసిన తర్వాత హైదరాబాద్ తెప్పించుకున్నాం అనమాట. అలా మేము 3-4 బాటిల్స్ అయితే తెప్పించుకున్నాము. సో అవి తాగాము. అయినప్పటికి మాకైతే ఏం లేదండి, కానీ చాలామంది అడుగుతున్నారనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మీలో ఎవరికైనా ఆయన నెంబర్ కావాలన్నా కానీ మీరు మెసేజ్ చేయండి. అలానే ఒకవేళ మీకు దగ్గరగా ఉంటే వెళ్ళి ఇది కూడా ట్రై చేయండి, ఎందుకంటే చాలామంది చాలా ట్రై చేస్తున్నారు కదా, ఇది కూడా ట్రై చేస్తే చాలా మందికి వచ్చిందండి. వచ్చిందని ఊరోలో చెప్పారనమాట. నా వీడియో కూడా ఉండిద్ది. సో ఇదేనండి ఈ వీడియో. ఎవరికైనా ఉపయోగపడితే ఒక లైక్ చేయండి.